Welcome to GGLNEWS.
ప్రభుత్వ టీచర్పై విద్యార్థి తండ్రి దాడి తీవ్రంగా ఖండించిన ఉపాధ్యాయ సంఘాలు, గ్రామస్తులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Gajuladdine ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నందు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న బసవరాజుపై విద్యార్థి తండ్రి మీసాల రంగస్వామి దాడికి పాల్పడ్డాడు. ఉపాధ్యాయుడికి గాయాలు కావడంతో స్థానికులు ఆసుపత్రికి తరలించారు. దాడి విషయాన్ని బాధిత టీచర్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లారు. విద్యార్థికి చదువు సరిగా చెప్పకపోవడం, కుమారుడి హర్షవర్ధన్ మందలించారనే కారణంతోనే తండ్రి దాడి చేసినట్లు గ్రామస్తులు ఆరోపించారు. కానీ ఉపాధ్యాయుడు బసవరాజు 8 ఏళ్ల నుండి ఉత్తమ సేవలందించారని, గతంలో ఆయన బదిలీ అయినా గ్రామస్తులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి అదే గ్రామంలో పోస్టింగ్ వేయించుకున్నారని, ఈ దాడి గ్రామంలో జరగడం దురదృష్టకరమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ సంఘాలు, మండల విద్యాశాఖ అధికారులు తీవ్ర ఖండన. ఉత్తమ సేవలందిస్తున్న ఉపాధ్యాయుడిపై గ్రామస్తుడు దాడి చేయడం దుర్మార్గమైన చర్య అన్నారు. దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు.
నా పేరు బసవరాజు. నేను ఎస్సీ స్కూల్ గాజుల స్కూల్ పనిచేస్తున్నాను. ఈరోజు ఉదయం 9 గంటలకు పాఠశాలకు వచ్చినప్పుడు ఊర్లో వాళ్ళ సహకారంతో మోటార్ సైకిల్ మీద వచ్చి దిగుతూ ఉన్నప్పుడు పాఠశాల ముందర మీసాల రంగస్వామి అనే వ్యక్తి వచ్చి నా మీద అనవసరంగా దాడి చేశాడు. వాళ్ళ అబ్బాయి నాలుగో తరగతి చదువుతున్నాడు హర్షవర్ధన్ అని. అతను మనసులో పెట్టుకుని నా మీద దాడి చేసి నన్ను గాయపరిచినాడు.
సార్, మీకు ఎక్కడెక్కడ గాయాలయ్యాయి సార్?
నాకు ముక్కు మీద, తల మీద దెబ్బలు తగిలినాయి. ఇక్కడ చేతికి కూడా దెబ్బలు తగిలినాయి.
మీకు దాడికి గల ప్రధాన కారణం ఏమని చెప్పారు సార్? ఏమన్నా చెప్పారా?
ఏం చెప్పడం లేదండి అసలు. ఎందుకంటే 8 ఏళ్ళు పనిచేశాను. ప్రతి ఒక్క పేరెంట్ మనసులలో మంచి వ్యక్తిగా ఉన్నాము. ఈరోజు నా చివరి రోజు, అంటే రిలీవ్ అయ్యి వెళ్తాను, మనసులో పెట్టుకొని ఆ విధంగా కొట్టినాడంటే నాకే బాధ అనిపిస్తుంది.
మీ పేరు సార్?
ఈరోజు బసవరాజు నా పేరు.
మీ పేరు సార్? Okay sir.
ఈరోజు మోడల్ ప్రైమరీ స్కూల్ ఎస్సీ Gajuladinne గ్రామం గోనెగండ్ల మండలంలో మా ఉపాధ్యాయుడు బసవరాజు గారి పైన ఒక పేరెంట్ చేసిన దాడి అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాము. మరి 8 సంవత్సరాలు పనిచేస్తూ రీసెంట్గానే ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు పొందినటువంటి ఉపాధ్యాయుడు మరియు ఆ పేరెంట్ యొక్క వాళ్ళ పిల్లోడు ఎంఆర్ దశలో చేరినటువంటి పిల్లోను కూడా బాగా మార్చినటువంటి ఉపాధ్యాయుని పైన దాడి చేయడం అనేది మా ఉపాధ్యాయ లోకానికి చాలా బాధగా ఉంది. మరి అలాంటి ఉపాధ్యాయుని పైన కక్ష కట్టి కర్ర తీసుకొని దాడి చేసి రక్తం గారేలాగా తలపైన, ముక్కు పైన, ముక్కు పగిలేలాగా కొట్టడం అనేది ఇది బాధగా ఉంది. దీనిపైన మా ఉపాధ్యాయుని పైన జరిగినటువంటి సంఘటనను మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ వారికి దృష్టికి తీసుకెళ్ళి తగిన చర్యలు తీసుకునేలాగా చేస్తామని విన్నవించుకుంటున్నాం.
మీ పేరు, హోదా చెప్పండి సార్.
నేను రామాంజనేయులు, ఎంఈఓ గోనెగండ్ల.
సార్, బసవరాజు పైన దాడి చేయడం చాలా మాకు బాధాకరంగా అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి టీచరు ఎవరు మా స్కూల్కి రాలేదు. అలాంటి వ్యక్తిని రంగస్వామి అనే వ్యక్తి ఎందు నిమిత్తమైతే దాడి చేశాడో మాకు తెలియదు. కాబట్టి ఆయన పైన తీవ్రమైన కండిషన్ ఆయనను తీసుకోవాలని, ఆయనకు శిక్ష, ఆయన తప్పు చేశాడు కాబట్టి శిక్ష అనుభవించాలని మా గ్రామం తరపున తెలియపరుచున్నాము.
మీ పేరన్నా?
నా పేరు సుదర్శనం, Gajuladdine.